Hello everyone, welcome back to our channel Ira's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు కదా, నువ్వుల లడ్లు అనమాట. పాప కోసం ఏదైనా హెల్తీగా చేద్దాం అనుకుని నువ్వుల లడ్డులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కడాయి అయితే పెట్టుకోండి. ఎంత క్వాంటిటీ కావాలో అన్ని నువ్వులు అయితే వేసేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలో కొంచెం నెయ్యి అయితే వేసుకొని, బెల్లం అయితే ముందుగానే తురుము పెట్టేసుకొని ఆ నెయ్యిలో ఈ బెల్లం అయితే వేస్తే ఇట్లా మంచిగా అయితే కరిగిపోయేలాగా బాగా అయితే కలిపేసుకోండి. ఇట్లా ముద్దలు ముద్దలు లేకుండా, పొడులు పొడులు లేకుండా మొత్తం నెయ్యిలో అయితే కరిగిపోతుంది. అంత ఎక్కువ ఏం పట్టదు ఆ నెయ్యి, కొంచెం వేసుకున్న చాలు, మొత్తం అయితే కరిగిపోతుంది దాంట్లోనే. నిజంగా మ్యాజిక్ లాగా కరిగిపోతుంది. సో మొత్తం అంతా దాంట్లో కలిసిపోయేలాగా మొత్తం తిప్పేసుకోండి. ఇవైతే పిల్లలకి చాలా హెల్తీ అనమాట. నువ్వుల లడ్లు బయట కొనుక్కొని తినడం కన్నా ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. సో అట్లా కరిగిపోయిన తర్వాత ఆ పాకంలో మనం ముందుగా చేసుకున్నటువంటి నువ్వులన్నీ తీసి దాంట్లో వేసేసి మొత్తం ఇట్లా కలిపేసుకొని, అది కొంచెం మరీ గట్టిగా అయిపోతే మరీ కష్టంగా ఉంటుంది, లడ్డూలు రావు అనమాట. కొంచెం లేతగా ఉన్నప్పుడు తీసేసుకుంటే బెటరు. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి మనం నెయ్యి అయితే పూసేసుకొని ఈ పాకం అయితే దాంట్లో వేసేసుకోండి. మొత్తం ఇట్లా అంతా అడ్జస్ట్ చేసేసుకోండి. మనకు కావాలంటే స్లైసెస్గా మనకి ఎటువంటి షేప్ కావాలన్నా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా బాల్స్గా కూడా చేసుకోవచ్చు. సో చూసారా, కొంచెం ఒక మరీ ఎక్కువసేపు కాకుండా ఒక five to ten minutes five minutes అయితే సరిపోతుంది అనుకుంటా. మరీ ఆరిపోయినా కూడా చేయడానికి చాలా కష్టం. యాక్చువల్లీ అయితే ఆ టైంలో పాప అయితే నిద్ర లేచేసింది. సో అందుకే నేను చేసిన పాకం అయితే కొంచెం గట్టిగానే అయిపోయింది. సో మొత్తానికైతే <laughs> ఎలాగోలా వచ్చినాయి, కాకపోతే కొంచెం గట్టిగా వచ్చినాయి. అయినా సరే తినేసింది పాప అయితే వెంటనే లేచిందనమాట. నేనైతే అర్లీ మార్నింగే చేసినాను, మళ్ళీ పాప లేస్తే డిస్టర్బ్ చేస్తుంది కదా, చేయలేను నేను. అందుకే రౌండ్ రౌండ్గా చేసినాను పాప కోసం అయితే. మేడం గారు అయితే లెగ్గగానే చూడండి, బ్రష్ కూడా చేసుకోలేదు, పాచి నోటితో తినేస్తుంది చూడండి, డైపర్ కూడా తీసుకోలేదు. తనకైతే మస్తు నచ్చినాయి, తనకైతే బాగా నచ్చాయి, మంచిగా తినేసిన ప్లేట్ కూడా ఇవ్వట్లేదు లాగే. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.